చిరంజీవి ఈ మధ్యనే మోహన్ రాజా దర్శకత్వంలో గాడ్ ఫాదర్ సినిమాలో నటించారు. కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ నుంచి రామ్ చరణ్ ఈ సినిమాను నిర్మించారు. సినిమా కలెక్షన్ల గురించి సోషల్ మీడియాలో బోలెడు పుకార్లు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమా కలెక్షన్ల గురించి రామ్ చరణ్ క్లారిటీ ఇచ్చారు. ఓటీటీలో ఇప్పటికే సినిమాను చాలా మంది చూసేసినప్పటికీ సినిమా చాలా బాగా వచ్చిందని ఆయన అన్నారు. బాక్సాఫీస్ వద్ద సినిమా నూట నలభై ఐదు కోట్ల నుంచి నూట యాభై కోట్లు వసూలు చేసిందని అన్నారు. ఈ మధ్యనే ఢిల్లీకి వెళ్లిన రామ్ చరణ్ అక్కడ ఒక ప్రముఖ మీడియా ఛానల్కిస్తున్న ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య నేను గాడ్ ఫాదర్ అనే సినిమాను విడుదల చేశాను. అది లూసిఫర్ సినిమా రీమేక్. ఈ సినిమాను ఇప్పటికే ఓటీటీలో చాలా మంది చూశారు. కానీ సినిమా బాక్సాఫీస్ వద్ద దాదాపు నూట నలభై ఐదు కోట్ల నుంచి నూట యాభై కోట్లు రాబట్టింది. రీమేక్ సినిమాను చూడటానికి ప్రేక్షకులు థియేటర్కు రాకపోవచ్చు. స్టార్ చరిష్మా మరియు స్టార్ పవర్ వల్ల కూడా సినిమా చూసిన వాళ్లు మళ్లీ థియేటర్స్కు రావచ్చు. అయితే ఈ ఫార్ములా ఎప్పుడూ పనిచేయదు అని నా అభిప్రాయం. నేను రీమేక్లు చేస్తూనే ఉంటానో లేదో నాకు తెలీదు. ఒకవేళ నేను ఏదైనా సినిమాను రీమేక్ చెయ్యాలి అనుకుంటే ఆ ఒరిజినల్ సినిమా నిర్మాతను ఓటీటీలో విడుదల చెయ్యొద్దని కోరుతాను. ఆ షరతులతో నేను రీమేక్ చేస్తాను. అయినా అందరం ఒరిజినల్ స్క్రిప్ట్లను చేయడానికే ఎక్కువగా ఇష్టపడతామని అన్నారు రామ్ చరణ్.